నమస్తే, welcome to Abhinav Bharath. గ్రామీణ యువతను ప్రోత్సహించేలో భాగంగా సీఎం కప్ను అయితే ప్రారంభించబోతున్నారు. దీనికి సంబంధించి గ్రామాల్లో అందరినీ యాక్టివేట్ చేస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా కామారెడ్డి జిల్లా బీర్కూర్లో కాగడ ర్యాలీ సైతం నిర్వహించారు. మాట్లాడడం దీనికి సంబంధించినటువంటి ఎంపీడీఓ ఉన్నారు, ఏం చెప్తారు, ఏ విధంగా నిర్వహించబోతున్నారు అనే అంశం పైన మాట్లాడడం, ఎట్లా నడుస్తుంది. ముఖ్యంగా గతంలో చూసుకుంటే CM Cup అలాంటిది ప్రారంభమైనప్పటికీ ఇంత యాక్టివ్గా కనిపించినటువంటి పరిస్థితి. ఎందుకంటే సర్పంచులు లేరు అప్పట్లో, ఇప్పటికీ అప్పటికి తేడా ఏముంది, ఏ విధంగా ముందుకు తీసుకుపోతున్నారు?
నమస్తే అండి. ఈరోజు సీఎం గారి ఆదేశాల మేరకు మేము మేము CM Cup నిర్వహించడం జరిగింది. ఈరోజు సెవెంటీన్త్న రోజు మనము ట్రోఫీ తయారు చేసి మనము టార్చ్ ర్యాలీ స్టార్ట్ చేసాము జెడ్పిహెచ్ఎస్ నుంచి మండల ఆఫీస్ వరకు. మేజర్గా మనం అప్పుడు ఇప్పుడు కంపేర్ చేస్తే ఇప్పుడు మనకు కొత్త పాలకవర్గం వచ్చింది. సో దీని ద్వారా మన సర్పంచ్లు కానీ, ఉప సర్పంచ్లు కానీ, వార్డ్ మెంబర్స్ కానీ వాళ్ళ చేయూత ద్వారా మనం ఒక పిల్లల్ని అందరినీ రిజిస్టర్ చేయించుకొని గేమ్స్ ఆడడానికి సీఎం గారి మెయిన్ ఉద్దేశం అది. పిల్లలందరూ ఒలింపిక్స్కి ఎన్నిక ఎన్నికవ్వడానికి ఈ మెయిన్ ఉద్దేశం.
ముఖ్యంగా బీర్కూర్ మండలంలో యువత పాల్గొనబోతున్నారు, ఏ విధమైనటువంటి కార్యాచరణ రూపొందించి ముందుకు తీసుకుపోతున్నారు?
ఒక ప్లాన్ మనకి ఆల్రెడీ మనము డివైఓ నుంచి మనకు పంపించారు. సో మనం సెవెంటీన్త్ వరకు రిజిస్ట్రేషన్స్ కంప్లీట్ చేసుకొని రేపటి నుంచి ఇరవై రెండో తారీఖు వరకు గ్రామ పంచాయత్ లెవెల్లో మనం గేమ్స్ ఆడడం జరుగుతుంది. ఇక్కడ ఎవరైతే పిల్లలు ఎన్నికవుతారో నెక్స్ట్ లెవెల్కి వాళ్ళని సెండ్ చేయడం జరుగుతుంది. లైక్ మండల్ కానీ, నెక్స్ట్ నియోజకవర్గం కానీ, జిల్లా స్థాయికి కానీ, తర్వాత స్టేట్ స్థాయికి ఎవరైతే ఎన్నికవుతారో వాళ్ళు డైరెక్ట్ రెండు వేల ముప్పై ఆరో ఆరో సంవత్సరానికి ఒలింపిక్స్కి వాళ్ళు ఎన్నికవడానికి వీలుంటుంది.
ఇప్పుడు ఈసారి సర్పంచుల్ని, వార్డ్ మెంబర్ని, ప్రజల్ని, యూత్ని అందరినీ ఇన్వాల్వ్మెంట్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అంటే ఏ విధంగా సక్సెస్ ఏ విధంగా అవుతుంది, ఎంతమంది క్రీడాకారులు ఇంకా కొత్త వాళ్ళు ఏమైనా పాల్గొనే అవకాశం ఉంటుందా, ఎట్లా ఉంటుంది?
మన మండలాల్లో చాలా యాక్టివ్ యూత్ ఉన్నారండి. మన సర్పంచ్ల ద్వారా కానీ, మన పెద్దలందరి అధికారుల ద్వారా కానీ మనం అందరినీ సంయుక్తంగా అందరినీ ముందుకు జరిపించి అందరినీ రెడీ చేయడానికి మనం చెప్పిస్తున్నాము. పిల్లలందరూ యాక్టివ్గా వాళ్ళు జాయిన్ అవుతామని చెప్తున్నారు. మన సర్పంచ్లు కూడా ఎంతో కోఆపరేటివ్గా ఉన్నారు. వాళ్ళు కూడా రిజిస్టర్ చేయించుకుంటాం, చేపిస్తాము పిల్లల్ని అని చెప్తున్నారు మనకి.
CM Cup గురించి మీరు ఏం చెప్తారు, మీ అనుభవం ఏంటి, ఆ యువతకు ఏం ఏ విధంగా అట్రాక్ట్ చేసి వాళ్ళని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు?
ఈరోజు మన ముఖ్యమంత్రి గారు యువకులను ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఎవరు తీసుకుని చరిత్రాత్మకమైన నిర్ణయం ఈరోజు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకోవడం ఎంతో హర్షించదగ్గ విషయం. ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఏది ఏమైనా ఇక్కడ ఉన్న సర్పంచులు కానీ, ఇక్కడ ఉన్న యువకులు కానీ, పెద్ద మనుషులు కానీ, సెక్రటరీలు కానీ, ఎండిఓ గారు కానీ పూర్తి చొరవ తీసుకొని మరి ఇప్పుడు కాగడాల ఆర్తి కార్యక్రమాన్ని ఈరోజు కాగడం తీసుకొని కామప్ప చౌరస్తా నుండి ఎండిఓ ఆఫీస్ వరకు విజయవంతం చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు పార్టీలకు అతీతంగా ఉన్న సర్పంచ్లందరూ కూడా యువకులు ఉన్నారు. ఇప్పుడు చాలా మంది ప్రజలందరూ ఎన్నుకున్నారు కాబట్టి వాళ్ళకి పార్టీకి సంబంధం లేదు. వాళ్ళందరూ కూడా ఇప్పుడు మన ముఖ్యమంత్రి అందరికీ ముఖ్యమంత్రి కాబట్టి అందరూ కూడా మరి ప్రతి విషయాన్ని కూడా యువకులను కానీ ఇప్పుడు చెప్పాడు మేడం చెప్పింది ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వరకు అంటే ఇది చదువుకున్న వాళ్ళు ఉండొచ్చు, మళ్ళీ వ్యవసాయం చేసుకునే వాళ్ళు ఉండొచ్చు, ఎవరైనా కానీ ఇందులో పార్టిసిపేట్ చేసి మనము ఒలింపిక్స్కు పోవడానికి మన మండలి నుంచి ప్రయత్నం చేయవలసిందిగా అందరికి సర్పంచ్లకు, ఎంపీడీఓలకు, మరి మాజీ సర్పంచ్లకు, మన యువకులకు అందరికీ ప్రత్యేకంగా నేను వాళ్ళకు కోరుకుంటున్నా. అందరూ కూడా విజయవంతం చేస్తారని కూడా మేము కూడా ముందుండి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ప్రయత్నం చేస్తామని కోరుకుంటున్నా.
యూత్ బీర్కూరు సర్పంచ్ ఉన్నారు. ఇప్పటికే బీర్కూరు మండలంలో కావచ్చు చాలా మొత్తంలో సంక్రాంతి సంబరాలు చేసుకుంటున్నారు, క్రికెట్ ఆడుతున్నారు. ఈసారి అంటే ఈ CM Cup ఏ విధంగా అట్రాక్ట్ అవుతుంది, పిల్లలందరూ ఏ విధంగా వస్తారు, యువకులు కావచ్చు మొత్తం చాలామంది యువకులు ప్రజలు ఏ విధంగా ఇన్వాల్వ్మెంట్ అవుతారు?
క్రీడలు క్రీడలు అంటేనే మానసికంగా ఆరోగ్యంగా ఉండ ఉండదగ్గ విషయం అనుకోవచ్చు మనం. ఫస్ట్ అయితే మా బీర్కూరు నుంచి అయితే ఈ కార్యక్రమాన్ని మేము పెద్ద ఎత్తున విజయవంతం చేస్తాం. ఎంపీడీఓ మేడం గారితో సహా, ఎంపీఓ గారితో సహా, గ్రామ పెద్ద మనుషులతో సహా, సెక్రటరీ గారితో, వీళ్ళందరితోటి ఏ విధంగా అయితే ఇప్పుడు క్రీడలు ఏవైతే చెప్పారో వాళ్ళతో పాటు వాళ్ళు వాళ్ళు చెప్పిన ఏవైతే ఉన్నాయో ఆ సూచనలతోటి ముంగడికి వెళ్తాం. ఇంకోటి ఏంటంటే క్రీడలలో మా మా బీర్కూరు నుంచి ఒలింపిక్ స్థాయిలో వెళ్ళాలని నేను ఆశిస్తున్నాను. నా గ్రామ సర్పంచ్గా నేను అనుకుంటున్నాను ఏంటంటే బీర్కూరు నుండి ఒలింపిక్ స్థాయిలాగా వెళ్ళాలని నా కోరిక.
సర్పంచ్లు కీలకంగా వ్యవహరించాల్సినటువంటి అంశం, ఎందుకంటే గతంలో పాలన లేదు, మొత్తం అంతా ప్రభుత్వం అధికారులే పాలించారు. ప్రస్తుతం సర్పంచులు ఛార్జ్ తీసుకున్నటువంటి అంశం, మీరు యూత్ని కావచ్చు ఎలా ఎంకరేజ్ చేస్తారు?
తప్పకుండా యువతకు ఫస్ట్ మేము ప్రిఫరెన్స్ ఇచ్చేదే యువతకు. యువత ఎందుకంటే యూత్ బాగుంటే ఈ నుంచి గల్లీల నుంచి ఢిల్లీ దాకా యువత చాలా పెద్ద ఎత్తులో ముందరికెళ్తుంది. ఇప్పుడు మొన్న జరిగిన ఎలక్షన్లో కూడా యువతకు పెద్ద ఎత్తులో పట్టం కట్టారు. ఇక్కడ నుంచి వరకు ఇక్కడ సర్పంచ్ ఎలక్షన్లు ఎక్కడెక్కడ జరిగినాయో అక్కడ మొత్తం యువతకే ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఇది చాలా హర్షించదగ్గ విషయం ఇదైతే.
యూత్ లీడర్ చెప్పండి, క్రీడలు చాలా మట్టుకు మానసికంగా శారీరకంగా వాళ్ళని చాలా యాక్టివేట్ చేశాయని చెప్పొచ్చు. ఈసారి కప్ ఎలా ఉండబోతుంది, ఎంతమంది పెద్ద మొత్తంలో పాల్గొంటారు, అసలు మీ అభిప్రాయం ఏంటి?
ఈరోజు ఈరోజు నుంచి జరగబోయే క్రీడా ఉత్సవాలకు ఎంపీడీఓ గారి నుంచి సర్పంచ్లు, గ్రామస్థాయి నాయకులు, గ్రామస్థాయి నుంచి ప్రతి ఒక్క క్రీడాకారులు దీని గురించి అవగాహన కల్పించడం జరిగింది. ప్రతి ఒక్కరు ఈ ఈ క్రీడా ఉత్సవాల్లో పాల్గొనాలంటే ఫస్ట్ ఎన్రోల్ చేసుకోవాలి. తన తమ అమూల్యమైన పేరు ఎన్రోల్ చేసుకుంటేనే దీంట్లో ఆడడానికి వస్తుంది. ముఖ్యంగా అయితే క్రీడ అంటే ఇక్కడ క్రీడ జరుగుతుందంటే కులము, మతము, పెద్ద చిన్న, రాజకీయం అతీతంగా ఉండాల్సి ఉన్నది ఏదైనా ఉందంటే క్రీడ ఒక్కటే. క్రీడ అనేది మానస్ స్ట్రెస్ బర్స్ట్ అంటే ఒత్తిడిని తగ్గించేది క్రీడ. అలాంటి క్రీడను ముఖ్యమంత్రి గారైనటువంటి రేవంత్ రెడ్డి గారు రేపు రాబోయే ఒలింపిక్స్ క్రీడలో మన Telangana నుంచి ఎక్కువ మొత్తంలో పార్టిసిపేట్ అయ్యే విధంగా ప్రోత్సహించినందుకు cm revanth reddy గారికి ప్రత్యేకంగా మా యూత్ తరపున ప్రత్యేకంగా కృతజ్ఞతలు. అదే ఇప్పుడు మేము మా గ్రామం నుంచి మేము ఒక సందేశం పంపించడం జరుగుతుంది. ఎవరైనా విద్యార్థులు ఇక్కడ నుంచి ఎయిట్ ఫైవ్ ఇయర్స్ నుంచి సిక్స్టీ సిక్స్టీ ఇయర్స్ వరకు ఎవరైనా పార్టిసిపేట్ చేయదలుచుకున్న విద్యార్థులు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఎన్రోల్ చేసి మీరు పార్టిసిపేట్ చేయండి. మీకు ఏదైనా సందేహాలు ఉంటే కన్సర్డ్ సెక్రటరీ కానీ, గ్రామ సర్పంచ్ కానీ, ఇంకా అది కూడా వీలు కాకపోతే ఎంపీ ఎంపీడీఓ గారిని ఖచ్చితంగా సూచనలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తారు.
రైట్, CM Cup ఏదైతే నిర్వహిస్తున్నారో యువత అభిప్రాయం ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే ఇట్లాంటి కప్పు ఏదైతే వన్ ఇయర్కి ఒకసారి ఇట్లాంటివి నిర్వహిస్తున్నారు, ఇట్లా యువతకు ఏ విధంగా ఉపయోగపడుతుందని మీరు భావిస్తారు? ఇది
CM Cup అనేది మన Telangana ముఖ్యమంత్రి గారు మనకు యువతకు చాలా మంచి సందేశాన్ని తెచ్చిపెట్టారు. ఈ CM Cup ఈరోజు రిలీజ్ చేశారు. బీర్కూర్ కాంప చౌరస్తా నుండి ఎంపీడీ ఆఫీస్ వరకు అఖండ జ్యోతిని వెలిగించుకొని ర్యాలీ తీశాము. CM Cup అనేది యువకులకు చాలా ముఖ్యమైనది. ఎందుకంటే యువకులలో ఉన్న చైతన్యాన్ని బయటకు తీయడానికి మనకు ఈ సీఎం గారు ఈ CM Cup అనేది మనకు మన ముందు ఉంచారు. ఈరోజు లాస్ట్ డేటు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఈ రోజు నుండి ఇరవై ఒకటి వరకు మనకు విలేజ్ లెవెల్లో ఉంటాయి గేమ్స్. ఆ గేమ్స్లలో పార్టిసిపెంట్ అయిన గెలిచిన వారు మండల్ లెవెల్, మండల్ లెవెల్ నుండి నియోజకవర్గం, నియోజకవర్గం నుండి డిస్టిక్ లెవెల్ వరకు, డిస్టిక్ నుండి స్టేట్, స్టేట్ నుండి నేషనల్ వరకు కూడా వెళ్ళాలని మన సీఎం గారు మనలో ఉన్న చైతన్యాన్ని బయటకు తీసుకురావడానికి యువకులకు ఇది మంచి సందేశం అని తెలియజేస్తున్నాం.
ముందుగా abhinav bharath ఛానల్ వారికి ధన్యవాదాలు. మేము బీర్కూర్ మండల్ కిష్టాపూర్ గ్రామ పంచాయత్ నుండి బైక్ ర్యాలీతో వచ్చేసి బీర్కూర్ జడ్పీ జడ్పిహెచ్ఎస్ స్కూల్ నుండి కామప్ప చౌరస్తా వరకు వచ్చి కాగడ జ్యోతితో పెద్ద ఎత్తున ర్యాలీ చేస్తూ ఎంపీడీఓ ఆఫీస్ వరకు ర్యాలీ చేయడం జరిగింది. మన సీఎం గారి ఆదేశాల మేరకు మేము ఈరోజు ఎంపీడీఓ ఆఫీస్కు ర్యాలీ చేయడం జరిగింది. ఏదైతే యువతకు మంచి సందేశాన్ని క్రీడల భాగంగా యువత గ్రామాలలో ముందుకు వచ్చి ఒక్క చదువే కాకుండా క్రీడల్లో కూడా ముందుండి శారీరకంగా మానసికంగా యువకులు ముందుండాలి. అదేవిధంగా పల్లెటూరు జనాలు ట్రైనింగ్తో కాకుండా సొంత టాలెంట్తో గేమ్స్ ఆడి ముందుకు రావాలని సీఎం గారు చేయడం చాలా గొప్ప విషయం. దీన్ని మేము ముందుండి మా గ్రామ యువకులకు రిజిస్ట్రేషన్ చేయించి మేము ప్రోత్సహిస్తామని ఈరోజు మా విలేజ్ నుండి రేపు మండల్ లెవెల్, మండల్ లెవెల్ తర్వాత అదేవిధంగా కాన్స్టిట్యున్సీ, అదేవిధంగా డిస్టిక్ లెవెల్ కూడా తీసుకెళ్లే బాధ్యత మాపై పెట్టుకొని మేము ముందుండి తీసుకెళ్లి యువతకు ప్రోత్సహిస్తామని ఈ సభాముఖంగా నేను చెప్తున్నా. Thank you.
ముందుగా abhinav bharath ఛానల్కి ధన్యవాదాలు. ఈరోజు CM Cup మా బీర్కూర్ మండలంలో ఇప్పటి వరకు ఎంపీడీఓ గారు, సర్పంచులు అందరూ అందరితో ఈరోజు సమావేశం చేపట్టడం జరిగింది. మాది బీర్కూర్ మండలం దామరంచ గ్రామం. మా గ్రామంలో ఉన్నటువంటి యువతకు మా సర్పంచ్ గారు కానీ మా సెక్రటరీ గారు అదే ముందుగా సీఎం సీఎం దాంట్లో పోయి ఓటరు అది పేరుని నమోదు చేసుకో చేసుకోవాలి. అయితే మాకు ఇప్పటి వరకు ఎంపీడీఓ గారు కానీ ఇక్కడ మీటింగ్ జరిగింది. మేము కూడా మా దామరంచ గ్రామంలో ఉన్న ఉన్న యువతకు మొత్తం అందరికి కూడా మేము చెప్పి వారిని క్రీడల్లో ఉత్సాహపరిచేందుకు మేము కూడా చెప్తాము. క్రీడలు మానసికానికి సంబంధించినవి కాబట్టి అందరూ కంపల్సరీ యువకులు పాల్గొనాలా. ముందుగా సీఎం కప్ని నిర్వహిస్తున్నటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి cm revanth reddy గారికి మా యువకుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మొత్తానికి ఏదైతే CM Cup నిర్వహిస్తున్నారో ఈ CM Cup అనేది చాలా మటుకు పల్లెటూరు సంబంధించి వివిధ గ్రామాల్లో యువత నైపుణ్యం కావచ్చు, వాళ్ళ ప్రతిభ ఎలా ఉంది అని బయట ప్రపంచానికి తెలిసే విధంగా ఇలాంటి కప్పు యూజ్ అవుతుందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఏదైతే ఒలింపిక్ లో ఏదైతే ఈ కప్పు ఒలింపిక్ మెడల్స్ కావచ్చు ఈ దేశానికి అందించే విధంగా అది Telangana రాష్ట్రం నుంచి మొదలు కావాలనే ఒక సంకల్పంతో చేస్తున్నటువంటి ప్రయత్నం అని చెప్పొచ్చు. ముఖ్యంగా గతంలో ఏదైతే ఇయర్లీ నిర్వహించే ఈ CM Cup ఈసారి మరింత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్కరిని ఇన్వాల్వ్మెంట్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అని చెప్పొచ్చు. ఇప్పుడు గతంలో అయితే అధికారుల ఇన్వాల్వ్మెంట్ అయ్యేది, ఎందుకంటే సర్పంచ్ గ్రామ స్థాయిలో ఉన్నటువంటి సర్పంచ్ పాలన లేకుండా ఇప్పుడు సర్పంచ్ని ఇన్వాల్వ్మెంట్ చేసుకొని పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ యువతని చైతన్యపరుస్తూ వాళ్ళ ప్రతిభని బయట ప్రపంచానికి తెలిసే విధంగా ఇట్లాంటి కార్యక్రమం యూజ్ అవుతుందని చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతున్నటువంటి సిచ్యువేషన్గా చూడొచ్చు. కెమెరా పర్సన్ సందీప్తో శ్రీనివాస్, abhinav bharath, కామారెడ్డి జిల్లా నుంచి.